తిరుమల శ్రీవారి లడ్డూపై మంత్రి నారా లోకేష్ విమర్శలు గుప్పించారు. గత వైసీపీ ప్రభుత్వం భక్తులను దేవుడికి దూరం చేసిందని, అన్నప్రసాదం లడ్డూలో నాణ్యత తగ్గించారని లోకేష్ అన్నారు. తిరుపతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏడుకొండల జోలికి వెళ్లొద్దని అప్పుడే చెప్పామని, శ్రీవారి లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి వాడారని అన్నారు. కల్తీ నెయ్యి వాడినట్లు తమ ప్రభుత్వం దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. టీటీడీ పవిత్రతను దెబ్బతీసే వారిపై కఠిన చర్యలుంటాయన్నారు. కల్తీ నెయ్యికి కారణమైన ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని మంత్రి లోకేష్ వార్నింగ్ ఇచ్చారు. దమ్ముంటే తిరుపతి వచ్చి ప్రమాణం చేయాలని వైవి సుబ్బారెడ్డికి మంత్రి లోకేష్ సవాల్ విసిరారు. వైవి సుబ్బారెడ్డి అహంకార ధోరణితో మాట్లాడుతున్నారని, అలాగే పింక్ డైమండ్ను రాజకీయం చేశారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో చట్టాన్ని ఉల్లంఘించిన వారు నా రెడ్ బుక్ చూసి భయపడుతున్నారని మంత్రి లోకేష్ అన్నారు.
ఆవు పాలతో నెయ్యి తయారు చేస్తారు. అలాంటి కంపెనీ కాదని కావాలని వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ లావాదేవీలకి టెండర్లు అప్పగించారు. ఇప్పుడేమి అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయి, మేము వదిలిపెట్టాము.
గత 5 ఏళ్లలో శ్రీవారి బంగారు ఆభరణాలు కూడా మాయమైందని చెప్పి ఆరోపణలు చేశారు. ఒక అజ్ఞాత భక్తులు ఇచ్చిన బంగారు కిరీటానికి సంబంధించి రిసిప్ట్ కూడా ఇవ్వలేదు, 9 నెలల తర్వాత రిసిప్ట్ ఇచ్చారని చెప్పి ఆరోపణలు వచ్చాయి. దానిపైన
అన్ని ప్రక్షాళన చేస్తా ఉన్నా. ఇది నేను మొదటిసారి వింటున్నాను. నేను మొత్తం వివరాలు కనుక్కున్న తర్వాత దీనిపైన స్పందిస్తాను.